క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పోలీస్ స్టేషన్ ఆవరణలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విధులు నిర్వహిస్తూ అమరులైన ఎస్ఐ జాన్ విల్సన్, సిఐ యాదగిరి సిబ్బందికి హుస్నాబాద్ ఏసీపీ సదానందం, రాజకీయ ప్రముఖులు, అభిమానులు ఘన నివాళులర్పించారు. ఎస్ఐ జాన్ విల్సన్ విగ్రహానికి, సిఐ యాదగిరి చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలిని ఘటించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి డిసెంబర్ పంతొమ్మిదిన అక్కన్నపేట మండలం రామవరం గ్రామంలో మావోయిస్టు పార్టీకి చెందిన కొంతమంది దుండగులు ఆర్టీసీ బస్సుకు నిప్పుపెట్టి కండక్టర్ వద్ద డబ్బులు ఎత్తుకెళ్లాలనే ఫిర్యాదు మేరకు S I John Wilson, incharge C I Yadagiri సిబ్బందితో కలిసి ఆర్టీసీ బస్సులో అక్కడికి వెళ్లారని ఏసీపీ సదానందం తెలిపారు. ఈ క్రమంలో రామవరం గ్రామ శివారులో నక్సలైట్లు అమర్చిన మందు పాతర పేలి బస్సులో ప్రయాణిస్తున్న S I John Wilson, C I Yadagiri, police సిబ్బందితో పాటు మొత్తం పదిహేను మంది మరణించారని వెల్లడించారు. ప్రజలు శాంతియుతంగా జీవించడానికి పోలీసులు చేస్తున్న కృషి ఎనలేనిదని గుర్తు చేశారు. ఎస్ఐ జాన్ విల్సన్ అమరుడై ముప్పై నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా హుస్నాబాద్ ప్రాంత ప్రజలు ఇంకా ఆయనను గుర్తుపెట్టుకుని ఆయన పేరిట ట్రస్ట్ ఏర్పాటు చేసి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుండడం అభినందనీయమన్నారు.
జోహార్ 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 పోలీస్ అమర వీరులకు.
పోలీస్ సమర వీరులకు జోహార్, పోలీస్ సమర వీరులకు జోహార్, పోలీస్ సమర వీరులకు,
సమర వీరులకు పోలీస్ అమర వీరులకు పోలీస్ అమర వీరులకు
జోహార్ పోలీస్ సమర వీరులకు, పోలీస్ సమర వీరులకు.
జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ జోహార్ పోలీస్ అమర వీరులకు.
ఆ దిగురి జల్ది దిగురి బాబు దిగు.
అమరవీరులను స్మరించుకుంటూ రెండు నిమిషాలు మౌనం మౌనం పాటిస్తాం.
అందరికీ నమస్కారం. తేదీ పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి రోజున మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన కొంతమంది దుష్కరులు రామవరం విలేజీలో ఒక ఆర్టీసీ బస్సును కాలబెట్టి కండక్టర్ దగ్గర నుంచి అమౌంట్ లాక్కెళ్లారన్న సమాచారం మేరకు అప్పుడు ఇక్కడ ఎస్ఐగా ఉన్న జాన్ విల్సన్ గారు, అట్లాగే ఇన్ఛార్జ్ సిఐ యాదగిరి గారు, సిఆర్పిఎఫ్ సిబ్బంది మరియు కొంతమంది ఆర్టీసీ సిబ్బంది, కొంతమంది గ్రామస్తులు, ఇద్దరు మిలిటెంట్లు అందరూ కలిసి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ ఇన్వెస్టిగేషన్ పరంగా ఆ గ్రామానికి వెళ్ళి తిరుగు అదే బస్సులో తిరిగి ఆ గ్రామ శివాలకు రాగానే ఈ మావోయిస్టు పార్టీకి సంబంధించిన కొంతమంది దుర్మార్గులు ఒక బ్లాస్ట్ చేసి, ల్యాండ్ మైన్ బ్లాస్ట్ చేసి ఒక పదిహేను మంది ప్రాణాలు బలిగొన్నారు.
మన హుస్నాబాద్ పోలీస్ డివిజనల్ లెవెల్లో జరుగుతున్నటువంటి అమరవీరుల దినోత్సవానికి చాలామంది రాజకీయ నాయకులు, చాలామంది ఫ్రెండ్స్ వచ్చారు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉన్నటువంటి మన ఏసీపీ సార్, మన సిఐ గారు, హుస్నా ఈ సందర్భంగా హుస్నాబాద్ ప్రాంతానికి ప్రత్యేకమైనటువంటి ఒక చరిత్ర ఉంది. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం జాన్ విల్సన్ సాబ్ బ్లాస్టింగ్లో చనిపోయాడు. ఆయనతో సిఐ గారు చనిపోయాడు, ఇంకా పోలీసులు చనిపోయారు, సివిలియన్లు చనిపోయారు, సుంకర్లు చనిపోయారు, ఆర్టీసీ సిబ్బంది చనిపోయారు. ఆ టైంకు అరవై ఒక్క సంవత్సరాలు అయింది పోలీసు అమరవీరుల సంవత్సరం. ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు నడుస్తుంది. భారతదేశానికి రక్షణ మిలిటరీ వాళ్ళు ఇస్తారు, దేశానికి. ప్రజలకు రక్షణ పోలీసులు ఇస్తారు.
పోలీస్ అంటే P O L I C, politeness, obedience, loyalty, integrity, courage, ఇన్ని వర్డ్స్కు మీనింగ్ పోలీస్. కాకపోతే ఈ మధ్యకాలంలో నిన్న నిజామాబాద్ సంఘటన చూసినాం. అట్లాంటివి జరగకుండా కూడా మన దగ్గర కూడా మనం డ్రెస్ లేని పోలీసులమే, వాళ్ళ డ్రెస్ ఉంటే యూనిఫామ్ పోలీసు. కాబట్టి మనం అందరం సమాజ రక్షణ కోసం వాళ్ళకి సహకరిస్తే, వాళ్ళకి ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తే సమాజం మంచిగా ఉంటుంది.
తెలంగాణ రాష్ట్ర పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమాన్ని సందర్భంగా మరి హుస్నాబాద్ ప్రాంతంలో పోలీసు అంటే ఇప్పుడు కాదు, జాన్ విల్సన్ పేద ప్రజల గుండెల్లో పేదవాళ్ళ కోసానికి పనిచేసిన వ్యక్తి. ఆనాడు ఈ హుస్నాబాద్ ప్రాంతం పీపుల్స్ వార్ తోటి చాలా భయభ్రాంతులతో ఉండే.
నిర్వహణలో ప్రాణత్యాగం చేసి మన కోసం, ఈ వ్యవస్థ కోసం, ఈ వ్యవస్థ బాగుండాలి, ముందు ప్రజలకు సమన్యాయం జరగాలి. పోలీసులు అంటే ప్రభుత్వం అంటే పోలీసులు, పోలీసులు అంటే ప్రజలు. ఆ ప్రజలలో మేము ఆ ప్రజలమందరం కలిస్తేనే పోలీసులం, ప్రభుత్వం, గవర్నమెంట్. కాబట్టి వారికి ముందు తరాలకు ఎలాంటి భయము, ఎలాంటి అభద్రతా భావం లేకుండా ఉండాలంటే మేము కూడా, మేము సైతం మా ప్రాణత్యాగాన్ని కూడా, వాళ్ళు వాళ్ళ ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళు ఆ రోజు ప్రాణత్యాగం చేసి అమరుల అమరులైన ఆ త్యాగదనులకు మనం అందరం ఈ రోజు నివాళులర్పించుకుంటున్నాం.
ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా హుస్నాబాద్ సర్కిల్ పరిధిలో కార్యక్రమం నిర్వహించినందుకు హుస్నాబాద్ ప్రాంత ప్రజల పక్షాన వారికి కృతజ్ఞతలు. అదేవిధంగా ఏసీపీ గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో
సభ నమస్కారం. ఎస్సీ సాబ్, సిఐ సాబ్, మన అందరికీ నమస్కారం.
గట్టి.
మరి ఈ ఈ ప్రాంతం అంటే ఓ యాభై ఏళ్ళ కిందనే ఇదంతా కమ్యూనిస్ట్ పరిపాలన. దేశం చిన్నమల్ల ఎమ్మెల్యే ఉండే, అంతకు మునుపు పెద్ద పెద్ద నాయకులు ఉండ్రి. ఇటు కర్మారు, అటు వరంగల్, ఇటు సిద్దిపేట, ఇటు జనగాం సెంటర్లో ఉండేది. దేశం చిన్నమల్ల అయినప్పుడు అంత కమ్యూనిస్ట్ మంచి ప్రాంతం ఇది.
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD News సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కల.